నేను తపస్సు ఎందుండగా నా మనస్సు ఎందు వికారం ఎందుకు కలిగింది అని. ఎవడో హద్దు మీరాడు అని చూశాడు, ఇక్కడెక్కడైనా మన్మథుడున్నాడా అని. పొదచాట్న కూర్చుని రెండో బాణాన్ని వింటినారికి తొడిగి లాగుతున్నాడు. భుగభుగమను పెనుమంటలు భగభగమని మండనంత బ్రహ్మాండంబుల్ దిగుదిగులు దిగులు దిగులన తెగిమరుపై చిచ్చుకన్ను దేవుడు విచ్చెను. హద్దు మీరావు, ఏమిటి చేసిన తప్పు మన్మథుడు? దేవకార్యమేగా చేస్తున్నాడు. కుమార సంభవం జరిగితే తారకాసుర సంహారం కదా జరుగుతుంది. అంటే నేను ఒక్క మాట చెప్తాను, పవిత్రంగా అర్థం చేసుకోండి. అంతకన్నా మాట్లాడడం నా చేత కాదు, ఎవరికీ సాధ్యం అవుతుందని నేను అనుకోవట్లేదు. కానీ నాకన్నా పవిత్రంగా మాట్లాడగలిగిన పెద్దలు ఉండొచ్చు. ఒక్క మాట చెప్తాను, నా కొడుకు పెరిగి పెద్దవాడైతే ఒక వయసు వచ్చిన తరువాత వాడి యొక్క కామము ధర్మంతో ముడివేయడం కోసం వాడికి సంబంధం చూసి, పిల్లని చూసి, పెళ్లి చేసి వాడికి శోభన కార్యాన్ని నేను ఏర్పాటు చెయ్యొచ్చు, అది నా అధికారం. కానీ నా కామము గురించి ఆలోచించేటటువంటి అధికారము నా కుమారునకు ఉండదు. అలా ఏ ఒక్క క్షణంలో వాడు ప్రవర్తించినా వాడి హద్దు వాడు మీరినట్టు. వాడి గురించి ఆలోచిస్తే నేను ధర్మం చేసినట్టు. నా కొడుకు కోడలు అన్యోన్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని నేను ఆలోచిస్తే నా ధర్మం. నేను నా భార్య విషయంలో దాంపత్యం గురించి నా కొడుకు మాట్లాడితే, మా మధ్య కామ ఉండవలసిన కామం గురించి వాడు ప్రతిపాదన చేస్తే వాడి హద్దు ఖచ్చితంగా వాడు మీరినట్టు, వాడు శిక్షార్హుడు. నోటి వెంట కూడా పలకడానికి వీల్లేదు. పూజనీయులు తల్లిదండ్రుల యొక్క స్థానం మన్మధుడు అతిక్రమించవా? వెయ్యచ్చా శంకరుడి మీద బాణం? శంకరుడికి కామం కల్పించేంత మొనగాడా? పార్వతీదేవి ఎందు అనురక్తుణ్ణి చేస్తాడా? ఈయన బతుకెంత, ఎలా పుట్టాడు, ఆయన మీద బాణం వేయడమా? నిష్కారణంగా తెరవలేదు. హద్దు మీరిపోయావు, చాలా దూరం వెళ్ళిపోయావు. లోకమునకంతటికీ పాఠం చెప్పాడు. ఎంత మర్యాదతో బ్రతికే జాతో నిరూపించాడు. ఎవరు ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడాలి తప్ప పిల్లలు తల్లిదండ్రుల విషయంలో హద్దు మీరి మాట్లాడడానికి వీల్లేదు. కాబట్టి భుగభగమను పెనుమంటలు భగభగమని మండనంత బ్రహ్మాండంబుల్ దిగుదిగులు దిగులు దిగులన తెగిమరుపై చిచ్చుకన్ను దేవుడు విచ్చాను. మూడో కన్ను తెరిచాడు. అందులోంచి భుగభుగమను పెనుమంటలు, పెద్ద మంటలు బయలుదేరాయి. అదొక్క మన్మధుడి మీదకే వెళ్ళదు. అది దిగు దిగులు దిగులు దిగులన బ్రహ్మాండములన్నీ దిగులు చెందిపోయి అంత పెద్ద ప్రళయాగ్ని లాంటి అగ్నిహోత్రం బయలుదేరి మన్మధుడి మించి వెళ్ళింది. బూది కుప్పై కింద పడిపోయాడు.
బూది ఎవరు దోషం చేశారో వాళ్ళ వరకే అది. అంత పెద్ద మంట లోకంలోకి వెళ్ళింది. అయ్య బాబోయ్ శంకరా అనుగ్రహించమని అడిగారు. బడబాగ్నిగా సముద్రంలో ప్రవేశపెట్టాడు. అది సముద్రంలోకి వెళ్ళిపోయింది. అగ్ని ఇప్పటికీ జీవ జీవజాతాన్ని తింటూ సముద్రంలో ఉంటుంది అని బడబాగ్ని అంటారు. అటువంటి అగ్నిహోత్రాన్ని సముద్రంలో పెట్టి లోకములను రక్షించాడు. నిగ్రహానుగ్రహ సమర్థుడు. కోపం అంటే అర్థం లేని కోపం ఉండదు ఆయనకి. ఎవరు దోషం చేశారో వాళ్ళ వరకే. మన్మథుడు బూది కుప్పైపోయాడు. వసంతుడు పారిపోయాడు. అప్సరసలు మాయమైపోయారు. దేవతలు తప్పుకున్నారు. ఇంద్రుడు కన్ను తెరిచి కన్ను చూసేటప్పటికి కళ్ళేడు. పార్వతీదేవి దూరంగా జరిగిపోయింది. శంకరుడు తపస్సులోకి వెళ్ళిపోయాడు. ఏడుస్తున్నది రతీదేవి ఒక్కతే. పాపం చెప్పింది వద్దని, ఆయన ఏం మనస్ఫూర్తిగా వెళ్ళలేదు, రాజశాసనమని వెళ్ళాడు. అందుకే ఎవరిని ఎలా వినియోగించుకోవాలో తెలియనటువంటి ప్రభువు కింద పనిచేయడం పరమ బాధాకరమైన విషయం. కాబట్టి ఆ మ ఎప్పుడైతే మన్మధుడు బూది కుప్పగా పడిపోయాడో రతీదేవి ఏడ్చింది. తల్లులు పుణ్యగేహినులు, తండ్రులు పుణ్యజనంబులంచు నా ఉల్లమునందు నీ తలంతు, ఓ సురగేహినులారా మీరు నా తల్లులు ధర్మపు నోముల దాన మీ అల్లుని తెచ్చి ఇచ్చి నన్మరల ఐదవ చేయరే మీకు మృక్కెదన్. ఐదోతనం గురించి ఆడది అంత ప్రాకులాడుతుంది. ఏ ఆ ఇది ఇది ఈ మాట పురుషుడు అనడు. ఏ పురుషుడు కూడా ఆ తన చేతిలో నేను వెళ్ళిపోవాలండవు. కానీ ఒక్క స్త్రీ మాత్రం మాట అంటుంది, ఆయన చేతిలో వెళ్ళిపోవాలంటే అంటుంది. మీరు చూడండి, పెళ్లికి ముందు నోచే నోములు వ్రతాలు అన్నీ ఎందుకంటే అనుకూలమైన భర్త కోసం. మనసెరిగి లాలించి ప్రేమగా చూసుకుంటే చాలు. ఎంత సుఖపెట్టాడు, ఎన్నిళ్ళు కట్టాడు, ఎన్ని చలవరాతి మేడలు కట్టాడు, ఎన్ని వాహనాలు ఎక్కించాడు వాళ్ళు కోరుకోరు. ప్రేమగా చూస్తాడా అదొక్కటి చాలు, పట్టాభిషేకం చేసినట్టు సంతోషపడిపోతారు. ప్రేమగా పలకరిస్తే, ప్రేమగా పెట్టింది తింటే, ప్రేమతో పక్కన కూర్చుంటే, అనునయంతో మాట్లాడితే మా జీవితం సార్థక్యం అనుకుంటారు. ఇక రెండో కోరిక, ఆయన నా మెడలో తాళి కట్టింది ధర్మప్రజాపత్యర్థం, ఆయనకొక్క కొడుకుని కూతుర్ని కనివ్వాలి, పరమ సంతోషం పడిపోతారు. నోము వ్రతం చేస్తే పెళ్ళయ్యాక ఆయన కోసం, పిల్లల కోసం, పుట్టింటి కోసం, తన కోసం ఏమీ లేదు, వాళ్ళ సంతోషమే తన సంతోషం. తర్వాత ఓ అరవై ఏళ్ళో డెబ్భై ఏళ్ళో వచ్చేసాయి అనుకోండి, ఏమమ్మా ఏం కావాలి అన్నారనుకోండి, నమస్కారం పెట్టినప్పుడు ఎవరైనా అడిగేది ఏమిటో తెలుసా? అయ్యా ఈ పసుపు కుంకాలతో ఆయన చేతిలో వెళ్ళిపోయేటట్టుగా నన్ను ఆశీర్వదించండి అంటారు. నేను ఎన్నో సందర్భాల్లో విని ఆశ్చర్యచకితుడిని అవుతుంటాను, ఏమి జాతిరా ఈ జాతి, ఏమి వైభవం రా అని. ఆయన చేతిలో వెళ్ళిపోవాలి, ఆయన ఒళ్ళో తలపెట్టుకుని వెళ్ళిపోవాలి, ఇంకొకలా నేను ఉండకూడదు అని కోరుకుంటారు.
రతీదేవి ఇదే మాట ప్రతిపాదన చేసింది జాతి గౌరవాన్ని. తల్లులు పుణ్యగేహినులు, ఆ దేవతల భార్యలు నా తల్లులు, తండ్రులు పుణ్యజనంబులంచు నా ఉల్లమునందునే తలంతు. పుణ్యజనులందరూ నా తండ్రులు, పుణ్యజనుల భార్యలు నా తల్లులు అని నమ్ముతాను. ఓ సురగేహినులారా, ఓ దేవతల భార్యలారా, ధర్మపు నోముల దాన మీకు కూతురను. అమ్మా అంటున్నాను కదా, మీకు కూతుర్ని. ధార్మికంగా ఎన్ని నోములు నోచాను, మీ అల్లుని తెచ్చి ఇచ్చి నన్మరల ఐదవ చేయరే మీకు మ్రొక్కెదన్, మీకు నమస్కారం చేస్తాను, మీ అల్లుణ్ణి తెచ్చి ఇచ్చి నన్ను ఐదవ ఐదోతనంతో మళ్ళీ నిలబెట్టరా. ఆ ఐదోతనం లేకుండా బ్రతకలేను. కాళీయమర్దన ఘట్టంలో కృష్ణ భగవానుడితో కాళీయుని భార్యలు ఒక మాట అంటారు, మిమ్ము పెండ్లి చే ఏదో చిన్ననాటి పెండ్లి పెండ్లి కాదు అంటారు. మాకు మళ్ళీ భర్తల్నిచ్చి మళ్ళీ పెళ్లి చేసినట్టే, మా భర్తల్ని బ్రతికించవయ్యా, తాండవం ఆపవయ్యా, చచ్చిపోతాడయ్యా కాళీయుడు. కాబట్టి మళ్ళీ మాకు చిన్ననాటి పెండ్లి పెండ్లి కాదు, నీవు చేయు పెండ్లి నిత్యంబు భద్రంబు. చిన్నప్పుడు మా నాన్నగారు చేశారు పెళ్ళి, ఇదిగో నువ్వు తాండవం చేస్తున్నావు పోతాడు, నువ్విప్పుడు వదిలిపెట్టేస్తే నిత్యము భద్రము, మా ఐదోతనం మిగులుతుంది, మిగల్చవా అని అడిగారు. అలా అడిగింది. నన్మరల ఐదవ చేయరే మీకు మురుక్కెదన్. ఏదో పరమశివుడు ప్రశాంతంగా కూర్చుని పాపం రతీదేవి ఏడుస్తుంటే దూరంగా మిణుకు మిణుకుమంటూ ఎవరో నిలబడి పాపం బాధపడుతున్నారు. రారే ఏడుపుమాన్పరే మధురిపున్ రప్పింపరే కావరే పోరే సిరికి నా పుణ్యంబు విన్పింపరే నా కుయ్యెరిగింపరే తేరే మంగళసూత్ర బంధనము మీకెంతేని పుణ్యంబగున్ తేరే దేవర వేడినా పెనిమిటిన్ దీర్ఘాయుషోపేతుగా ఈరే మంగళసూత్ర బంధనము మీకెంతేని పుణ్యంబగున్. రతీదేవి అంత బాధపడింది. అందుకే పార్వతీ కళ్యాణ ఘట్టానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా? అటువంటి స్థితిని పొందిన ఆవిడ్ని ఐదోతనం ఇచ్చి కాపాడింది ఆ తల్లి. అందుకే పార్వతీ కళ్యాణం విన్నంత మాత్రం చేత అనుగ్రహిస్తుంది. ఆ రతీదేవి అడిగింది, ఆవిడంది, రారే ఏడుపు మాన్పరే. అయ్యో అందరూ పారిపోయారు, కనీసం నా ఏడుపు మాన్పించేవాళ్ళు లేరు. ఏడుపు మాన్పరే మధురిపున్ రప్పింపరే. మా మామగారు మహానుభావుడు శ్రీ మహావిష్ణువు వెళ్ళి చెప్పి ఆయన్ని తీసుకురారా, ఆయన మాట వింటాడు శివుడు. మధురిపున్ రప్పింపరే పోరే కుయ్ సిరికినా పుణ్యంబు విన్పింపరే. ఐదోతనం ఉన్న వాళ్ళని చూడగానే లక్ష్మీదేవి అంటారు. నా అత్తగారు లక్ష్మీదేవి, నేను ఇలా అయిపోయాను, నా పుణ్యం మా అత్తగారికి చెప్పరా, ఇలా అయిపోయింది మీ కోడలని. సిరికినా పుణ్యంబు విన్పింపరే ఈరే ఈరే దేవరవేడినా పెనిమిటిం దీర్ఘాయుషోపేతుగా. అదిగో ఆ శంకరుణ్ణి వేడి మళ్ళీ ఆయన ప్రసన్నుడయ్యేటట్టుగా చేసి ఆ బూది కుప్పలోంచి మళ్ళీ నా భర్త బ్రతికేటట్టుగా చేసి దీర్ఘాయుష్మంతుడిగా నా భర్తను నాకు ఇవ్వరా, దీర్ఘాయుషోపేతుగా. ఈరే మంగళసూత్ర బంధనము మీకెంతేని పుణ్యం బగున్. ఆ మంగళసూత్ర బంధనం ఎప్పటికీ నా మెడలో ఉండిపోయేటట్టుగా ఆవిడ సర్వమంగళ దేవత. ఈ పద్యాలకి ఎంతో శక్తి ఉంది తెలుసా అండి. ఇవి వినడం, ఆ రతీదేవికి సౌభాగ్యం అనుగ్రహింపబడడం అంత చిన్న విషయం కాదు. అది ఎంతంత గండాన్ని తప్పిస్తుంది. అందుకే పార్వతీ కళ్యాణ ఘట్టం అంత గొప్పదైంది. ఈరే మంగళసూత్ర బంధనము మీకెంతేని పుణ్యం బగున్, మీకు పుణ్యం ఉంటుంది, నా మంగళసూత్ర బంధనం నిలబెట్టరా అని అడిగింది. అడిగితే ఆయన మహాదేవుడు అలాగే తపస్సులో ఉన్నాడు. ఎవరు వస్తారు? ఆయన కోపానికి ఎదురు నిలబడి అడిగగలిగిన మనగాడు ఎవరుంటాడు? ఎవరు రాలేదు. కానీ జగన్మాత వింది. తరుణీ అగమవందిత భగవతీ తల్లి జగన్మోహిని. ఆమె అప్పటికి కన్యలా నటిస్తోంది, కానీ ఆమెకి తెలుసు కదా. ఆమె ఆలోచించింది, అయ్యో పిచ్చి తల్లి ఎంత ఏడుస్తోంది, ఏదో లోకాల్ని రక్షించాలని ప్రయత్నించాడు, తారకాసుర సంహారం చేద్దామని వద్దని అన్నాడు, కానీ రాజాజ్ఞకి లొంగిపోయాడు, పడిపోయాడు. రెండు, ఇప్పుడు లోకములకన్నిటికీ ఒక పెద్ద ఉపద్రవం వచ్చేసింది. ఏమిటి ఉపద్రవం? మన్మధుడు లేడు. మన్మధుడు లేడు కాబట్టి మన్మథ బాణములు వేసేవాడు లేడు. మన్మథ బాణములు పడవు కాబట్టి ఎవ్వరి యందు కూడా మనసులలో ఉత్సాహం లేదు. మనసులలో ఉత్సాహం లేదు కాబట్టి కామం లేదు. కామం లేదు కాబట్టి స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ లేదు. ఆకర్షణ లేదు కాబట్టి సంయోగం లేదు. సంయోగం లేదు కాబట్టి సృష్టి లేదు. సృష్టి లేదు కాబట్టి శరీరాలు లేవు. శరీరాలు లేవు కాబట్టి జీవులకు పాపపుణ్యాలు పోగొట్టుకోవడానికి శరీరాలు లేవు. చక్రం ఆగిపోయింది, జనమరణ చక్రం. మరి ఈ జీవులందరూ అలా ఉండిపోయారు ఎలా శరీరాలు? అటు లోకానికి ఉపకారం చేయాలి, ఇటు ఆవిడికి ఉపకారం చేయాలి. రేపు పొద్దున్న అంటే నేను కాల్చేవాణ్ణి, నువ్వు బ్రతికించేదానివా అంటే మహాపతివ్రత. అందుకు ఆవిడేం చేసిందంటేట రతీదేవి దగ్గరికి వచ్చి ఊరడించి, నీకు కనపడతాడు దీర్ఘాయుష్మంతుడిగా, కాబట్టి బెంగ పెట్టుకోకు, నీ భర్తని బ్రతికిస్తున్నాను, కానీ రూపం ఉండదు, అనంగుడై శరీరము లేనివాడై ఉంటాడు, నీకు మాత్రం కనపడుతూ ఉంటాడు, అదే కార్యం నిర్వహిస్తాడు అని మన్మధుడితో అంది. పిచ్చివాడా, నువ్వు చెరుకు విల్లు పుష్పబాణాలు పట్టుకుంటే శంకరుడు లొంగుతాడా? నేను పట్టుకుంటానని ఆ ధనస్సు ఆ బాణములే ఆవిడ తీసుకుని కామాక్షి పరదేవత లలితా త్రిపుర సుందరిగా కూర్చుంది. అప్పుడు ఆయన్ని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుని లోకమునకు తల్లిదండ్రులుగా కూర్చున్నారు. ఇప్పుడు మన్మధుడు కంటికి కనపడకుండా బాణములు వేసి మళ్ళీ లోకంలో సృష్టి జరగడానికి కారణమయ్యాడు. ఇంత ఎలా అనుగ్రహించిందిట? ఇలా అని కాదు, అలా కూర్చున్నది అలా వెళ్ళిపోతున్నట్టుగా వెళ్ళిపోతూ రతీదేవి ఏడుపు విని ఇలా చూసిందిట, అంతే, ఇదంతా జరిగిపోయింది.
శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో చెప్తూ ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ వసంతు సామంతో మలయమరుదాయోధనరథ తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగత్తే లబ్ధ్వా జగదమనంగో విజయతే అన్నారు. ధను పౌష్పం, ఆ మన్మధుడి యొక్క విల్లు చూస్తే పువ్వులతో ఉంటుంది. అదేంటంటే ఇందాక చెరుకు విల్లు అన్నారు కదా, అంటే పువ్వుల యొక్క విల్లు కూడా పట్టుకుంటాడు అని అమరకోశంలో ఉంది, పుష్పధన్వి అని. కాబట్టి ధన పౌష్పం పువ్వులతో చేసినటువంటి ధనస్సు. మధుకరమయీ వెనకాతల వింటినారేమో తుమ్మెదలతో చేయబడి ఉంటుంది. ఎక్కడైనా ముందు పువ్వులు ఇలా ఉంటే వెనక తుమ్మెదలన్నీ ఫాల్ ఇన్ లైన్ అంటే ఇలా తీగలా నించుంటాయా? ఎలా నించుంటాయి? ఓ వేళ నించున్నాయి అనుకోండి, బాణం పెట్టి లాగాలా? లాగాలంటే వింటినారి వెనక్కి వెళ్ళాలా? రెండు తుమ్మెదల మధ్యలోంచి బాణం వెనక్కి వస్తుంది కానీ అవి సాగుతాయా? స్థితిస్థాపక శక్తి ఏది? ఎలాస్టిసిటీ ఏది? కాబట్టి ఆ ధనస్సు ఎందుకైనా పనికొస్తుందా? పోనీ బాణాలు గొప్పవండి, ఏదో రౌద్రాస్త్రం, ఆగ్నేయాస్త్రం, బ్రహ్మాస్త్రం, వారుణాస్త్రం ఇటువంటివి వేస్తాడా అందామంటే పంచవిశిఖ ఐదు పుష్పబాణాలు వేస్తాడు. ఆ పువ్వులవి అవి వచ్చి తగులుతాయి, ఎరుగుపోవచ్చు, సంతోషంగా ఉంటుంది. ఎందుకవి ఏం చేస్తాడు లోకంలో? అన్నీ బలహీనతలే. పంచవిశిఖ వసంతు సామంతో, పోనీ స్నేహితుడు చాలా బలవంతుడండి, అందుకని భయం, ఆయన స్నేహితుడు కాబట్టి ఆయన జోలికి వెళ్ళరందామా? వసంతుడు స్నేహితుడు. వసంతుడు ఎప్పుడు ఉంటాడు? చైత్రము వైశాఖము, ఇంకా తర్వాత కనబడ్డ మళ్ళీ. అంత గొప్ప స్నేహితుడు. ఎప్పుడూ కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటూ ఉంటే స్నేహితుడు ధైర్యం కానీ ఎప్పుడోసారి కనపడేవాడు ఇక మళ్ళీ కనపడనే కనపడనేవాడు అని నమ్ముకునే ఉంటాం. కాబట్టి వసంతు సామంతో మలయమరుదాయోధనరథ, మలయ పర్వతం మించి వచ్చేటటువంటి చందనపు గాలి మన్మధుడికి రథం. ఒక్కొక్కసారి చూడండి, ఏదో ఇంట్లో కూర్చుంటాం, ఏదో మంచి పాట ఎక్కడి నుంచో వినపడుతూ ఉంటుంది. బా మంచి పాట వినపడుతోందని ఇలా చెవిలు రిక్కించి వింటున్నారనుకోండి, జననీ శివకామిని అని వినపడింది. బా ఎన్నాళ్ళయిందో ఈ పాట విని, చాలా బాగుంటుంది ఈ పాట అని ఇలా వింటున్నారు. జననీ శివకామిని వినపడుతుంది. ఆ తర్వాత గాలి ఎటు వేస్తే అటు వెళ్ళిపోతుంది, ఇక వినపడదు. అబ్బా గాలి ఎటో పోయింది అని మళ్ళీ ఊరుకుంటాం. మన్మధుడి రథం చందనపు గాలి, ఎదురుగుండా శత్రువు ఉన్నాడు అనుకోండి, ఆ గాలి ఇలా వెళ్ళదు, అలా పోతుంది. అప్పుడు శత్రువు అక్కడ, రథం ఇక్కడ, ఏమిటి ఉపయోగం? అదో బలహీనత. మలయమరుదాయోధన రథ తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం. ఇన్ని బలహీనతలున్నా అమ్మా మేము మోక్షాన్ని పొందుతాం, భగవద్ దర్శనం పొందుతామని చెప్పి అన్నీ విడిచిపెట్టేసి హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకుంటూ ముక్కు మూసుకుని కూర్చుంటున్నటువంటి వాళ్ళ మీద కూడా బాణం వేసినంత మాత్రం చేత అన్నీ విడిచిపెట్టి వాళ్ళు వశపడిపోయేటట్టుగా చేయగలిగినంత శక్తిని మన్మధుడు పొందాడంటే అమ్మా ఇన్ని బలహీనతలున్నవాడు, పైగా అన్నిటినీ మించి పెద్ద బలహీనత శరీరం లేదు. అనంగో ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా అమ్మా? లోకాలన్నిటినీ గెలుస్తున్నాడంటే అపాంగతే లబ్ధ్వా. ఒక్కసారి నువ్వు ఇలా చూసావు ప్రేమతో, ఇలా చూసేటప్పటికి అంత శక్తి వచ్చేసింది. అమ్మా ఏమి నీ చూపు గొప్పతనం. జగదిదమనంగో విజయతే. ఆ తల్లి మన్మధుడ వంక అలా చూడ్డంలో మళ్ళీ ధర్మచక్రం తిరిగింది, మళ్ళీ సృష్టి జరిగింది, మన్మధుడికి శరీరం వచ్చింది, రతీదేవి భర్తని పొందింది, ఐదోతనం నిలబడింది, పరమ సంతోషాన్ని పొందింది. అందుకే పార్వతీ కళ్యాణ ఘట్టంలో ఇది విన్నంత మాత్రం చేత అమ్మవారి అనుగ్రహ ప్రసరణం నిలబడుతోంది కాబట్టి అందరికీ కూడా రక్ష అని చెప్తారు. అందుకు పార్వతీ కళ్యాణ ఘట్టం చెవులు రిక్కించుకుని అంత జాగ్రత్తగా వింటూ ఉంటారు, అన్ని పవిత్ర ఘట్టాలు నడుస్తాయి కాబట్టి. తర్వాత శంకరుడు అనుగ్రహించాడు. ఒకానొకనాడు శ్రీకృష్ణ భగవానుడుగా మీ తండ్రి పరిపూర్ణావతార స్వీకారం చేసినప్పుడు లక్ష్మీదేవి అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణచూచి పట్టణంబులోని ప్రజలుల్ల సిల్లిరి ప్రీతులు ప్రీతులగుచు ముక్త భీతులగుచు. ఆ రుక్మిణీ కళ్యాణం జరిగిపోయిన తర్వాత ప్రద్యుమ్నుడు అనే పేరుతో నువ్వు పుడతావు, శంబరాసురుడు అనే రాక్షసుడు అపహరించి తీసుకెళ్లి సముద్రంలో పడేస్తాడు. తర్వాత తిరిగి వస్తావు. వచ్చిన తరువాత నువ్వు శరీరాన్ని ప్రద్యుమ్నుడిగా పొందుతావు. అప్పటి వరకు నీకు శరీరం ఉండదు తప్ప తర్వాత శరీరం వస్తుంది అని శంకరుడు కూడా అనుగ్రహించాడు. దాని చేత రతీదేవి యొక్క సౌభాగ్యం నిలబడింది. ఇప్పుడు ధర్మచక్రం తిరిగింది, మళ్ళీ జీవులకు శరీరములు దొరికాయి. ఎందుకని మన్మధుని యొక్క బాణములు పడుతున్నాయి కాబట్టి ఉభయుల యందు కూడా స్త్రీ పురుషుల యందు కామము కలిగి సంతోషం కలిగి దాని వలన శరీరములు పుడుతున్నాయి. శరీరములు పొంది జీవులందరూ పాప పుణ్యములను పోగొట్టుకునే అదృష్టం కలుగుతోంది. మళ్ళీ కొత్తగా పుణ్యం చేసుకోవచ్చు, చిత్తశుద్ధి పొందొచ్చు, జ్ఞానం పొందొచ్చు, మోక్షం పొందొచ్చు. అవకాశం సుగమమైంది. ఇది సరే. అంతన్కొండలరాజు నెమ్మనములో నా వార్తనాలించి వే సంతాపముల సంతాపమున చింతనొంది ఆ మహేశ్వరుంగాంచక విషణ్ణవదనయ్యున్న తన కుమార్తెను తోడ్కుని పోయే గిరికిన్. ఎందు ఆయనేమో విన్నాడు. అంతన్కొండలరాజు నెమ్మనములో నా వార్తనాలించి వే సంతాపంబున చిన్నవోయి చని సర్వేశ్వరుంగానక అత్యంతాందోళ విచారయైన తనయం తావేగ గొంపోయే తత్కన్యారత్నము తండ్రి తోడ్కొని చనంగానేగ సీతాద్రికిన్. ఆయనకి ఎవరో చెప్పారు వెళ్ళి చారులు, మన్మధుడు బాణం వేశాట, శంకరుడికి కోపం వచ్చిందట, మూడో కన్ను తెరిచాట, లోకాలన్నీ భయపడిపోతే అగ్నిని బడబాగ్నిగా సముద్రంలో ప్రవేశపెట్టాట, మన్మధుడు దగ్ధమైపోయాట, నీ కూతురు భయపడి దూరంగా జరిగిపోయిందిట, శంకరుడు తపోభంగం అయిపోయిందని చెప్పి దండకమండలాలతో వెళ్ళిపోయాట ఎక్కడికో. ఇప్పుడు లేడు హిమవత్పర్వతంలో, మళ్ళీ ఏదో ఉత్తమ భూముల్లోకి వెళ్ళిపోయాడు ఆయన. నీ కుమార్తె బెంగ పెట్టుకుని ఉండిపోయింది, అయ్యో ఇదేమిటా, నేనేదో సేవ చేయడానికి వస్తే ఇలా జరిగిందని ఆవిడ బెదిరిపోయింది. అంటే అంతన్కొండల రాజు నెమ్మనములో నా వార్తనాలించి వే సంతాపమ్మున చిందపోయి చని సర్వేశ్వరుంగానకత్యంత ఆందోళ విచారయైన తనయం తావేగ గొంపోయే. కుమార్తెని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళిపోయాడు.
ఆ కన్యారత్నము తండ్రి తోడ్కొని చనంగానేగ సీతాద్రికిన్. తండ్రి వచ్చి అమ్మ వచ్చేసి ఇంటికి, ఏమిటమ్మా ఇలా అయింది, నేను ఏదో నువ్వు సేవ చేస్తావు ఆయన అనుగ్రహం పొందుతావు అనుకున్నాను, వచ్చేసి అని కూతుర్ని తీసుకెళ్ళిపోయాడు. ఏమీ తెలియని దానిలో వెళ్ళిపోయింది. దేవి క్రీడిస్తుంది. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయిని శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.